ఒంగోలు ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మరియు నల్లూరి నర్సింగ్ హోమ్ సంయుక్తంగా సూపర్ స్పెషాలిటీ వైద్య సర్వీసులు అందించడానికి నిర్ణయించుకున్నాయి. నల్లూరి నర్సింగ్ హోమ్ ఇకపై ఆస్టర్ రమేష్ నల్లూరి హాస్పిటల్గా సరికొత్త బ్రాండ్ నేమ్తో కార్పొరేట్ వైద్య సేవలను ప్రకాశం జిల్లా ప్రజలకు అందుబాటులోకి తీసుకురానుంది. ఈ సందర్భంగా జరిగిన మీడియా సమావేశంలో ఆస్టర్ రమేష్ hospitals managing director doctor Pothineni Ramesh Babu మాట్లాడుతూ, నల్లూరి నర్సింగ్ హోమ్ నందు ఇకపై పూర్తి నిర్వహణ మరియు పర్యవేక్షణ బాధ్యతలు ఆస్టర్ రమేష్ హాస్పిటల్ చూసుకుంటుందని, ఇప్పుడు ఉన్న స్పెషాలిటీ సర్వీసులతో పాటు కార్డియాలజీ, న్యూరాలజీ, గ్యాస్ట్రో ఎంట్రాలజీ మరియు ఆర్థోపెడిక్ విభాగాలను అందుబాటులోకి తీసుకొస్తుందని. ఈ కార్యక్రమంలో డాక్టర్ నల్లూరి రాఘవరావు, డాక్టర్ నల్లూరి రంగారావు, డాక్టర్ నల్లూరి అరుణారావు, chief operating officer doctor Harikumar, business head doctor Karthik Chowdary, medical superintendent doctor Vamsi మరియు రంగారెడ్డి, మరియు వైద్యులు, పుర ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
ఇద్దరు కొంచెం క్వాలిటీ పర్సన్సే. ఆ హాస్పిటల్ కానీ ఈ హాస్పిటల్ కానీ క్వాలిటీ అంటే వాళ్ళకి ఇష్టం. సో ఆ క్వాలిటీ ట్రీట్మెంట్ అందించడానికి ఇద్దరు కలిసి ఈరోజు ఇక్కడ టైఅప్ తోటే రావడం జరుగుతుంది. దీనివల్ల ఈ ప్రాంత ప్రజలకి కొంత అంటే హాస్పిటల్ కొంచెం సిటీకి దూరంగా ఉంది, ఇది కొంచెం సిటీలో ఉంది. ఇద్దరం కలిసి కొంచెం బెటర్గా ఎక్కువ మందికి సర్వ్ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈ టైఅప్ జరిగింది. సో క్లినికల్గా మరిన్ని విశేషాలు తెలియజేయాల్సిందిగా మా మెడికల్ డైరెక్టర్ శ్రీనివాస్ గారిని అండ్ I request Manibabu గారు, ఐఎంఏ.
ఆస్టర్ రమేష్ గ్రూప్ వారు మర్జ్ అయి, అసోసియేట్ అయ్యి ఒంగోలులో మెరుగైన సేవలు అందించాలన్న దృక్పథంతో ముందుకు సాగుతుండగా, పేషెంట్ ఎమర్జెన్సీ ఉన్నప్పుడు గతంలో గోల్డెన్ అవర్స్ అనేవాడు, ఇప్పుడు అది గోల్డెన్ మినిట్స్కి వచ్చేసింది. ఒక వ్యక్తి ఇబ్బందిలో ఉన్నప్పుడు అతన్ని పికప్ చేసుకున్న దగ్గర నుంచి వైద్యం మొదలవుతుంది. దానికి సంబంధించినగా టెక్నాలజీ డెవలప్ అయింది కాబట్టి, ఆ టెక్నాలజీని ఆస్టర్ రమేష్ గ్రూప్ అందిపుచ్చుకుంది కాబట్టి, అటువంటి మెరుగైన వైద్య సేవలు ఒంగోలు ప్రజలకి వాళ్ళు అందించడానికి ముందుకొచ్చారు. కాబట్టి నల్లూరు నర్సింగ్ హోమ్ ఎటువంటి స్టాండర్డ్స్ని మెయింటైన్ చేసిందో, ప్రపంచంలో అత్యున్నతమైన స్టాండర్డ్స్తో మెయింటైన్ అవుతున్న ఆస్టర్ రమేష్ గ్రూపు రెండు మర్జ్ అయి అటువంటి అత్యున్నతమైన సేవలు ఒంగోలు ప్రజలకు అందించాలని ఈ ప్రత్యేకమైన సమయంలో డాక్టర్ నల్లూరు రాఘవరావు గారికి, రంగారావు గారికి, అరుణారావు గారికి, ఆ నెక్స్ట్ జనరేషన్ డాక్టర్ నితిన్ గారికి, దీప్తి గారికి, స్నేహ గారికి, వీరితో పాటు ఇప్పుడు ఆస్టర్ రమేష్ గ్రూప్లో ఉన్న అత్యంత నిష్ణాతులైన డాక్టర్లందరూ కలిసి పనిచేయాలని, డెఫినెట్గా డాక్టర్ నల్లూరి రాఘవరావు గారు రాష్ట్రంలో ఐఎంఏకి సేవలు అందిస్తూ ఎంతో డాక్టర్ల అభివృద్ధికి, పేషెంట్లకి వైద్యంలో జరగవలసిన మార్పుల గురించి ఎప్పటికప్పుడు సూచనలు అందిస్తూ వారు తన జీవితాన్ని సాగించారు. కాబట్టి ఆయన సలహాలు కూడా తీసుకొని ఇంకా మెరుగ్గా మీరు ముందుకు సాగాలని ఈ సందర్భంగా నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మరొకసారి అభినందనలు తెలియజేస్తూ విరమిస్తున్నాను. ధన్యవాదాలు.
పేషెంట్ వస్తున్నాడు అని ఇండికేషన్ ఏంటంటే ఒక రిక్షా ఒక నులక మంచం, ఒక కట్టెల మోపు, రెండు కుండలు, ఆ సరంజామాతో వచ్చి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకొని వెళ్ళేవాడు. 80లో ప్రాక్టీస్ మనం స్టార్ట్ చేసినప్పుడు ఒక ట్రెండ్ని సృష్టించాం. ఏంటంటే మనమే బెడ్స్ అరేంజ్ చేసాం, పరుపులు, బెడ్లు, మొత్తం సామాన్ ఇక్కడి నుంచి. అలా ట్రెండ్తో ఒక కొత్త ట్రెండ్ సృష్టించిన మన హాస్పిటల్ 89వ సంవత్సరం వచ్చేళ్ళకి స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ వాళ్ళు ఫస్ట్ టైం హాస్పిటల్స్ ఇండస్ట్రీగా గుర్తించి లోన్స్ ఇవ్వడం ప్రారంభించిన సందర్భంలో యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ మనమే లోన్ తీసుకున్నాం ఎస్ఎఫ్సి దగ్గర యాజ్ హాస్పిటల్. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్గా 22.5 లక్షలతో ఈ హాస్పిటల్ నిర్మించడం జరిగింది. ఇనాగరేషన్ ఫంక్షన్ ఆ గుడి ఎదురుగా జరిగింది. పెద్ద స్టేజ్ వేసి మంత్రి గారు వచ్చారు. దాని మీద కూర్చున్న వేదిక మీద పెద్దలందరూ కూడా ఎంత ఖర్చు పెట్టారు ఒంగోలులో, ఇదే నడుస్తుంది ఇదే నడుస్తుంది అన్న కామెంట్స్ ఈరోజు కూడా రికార్డ్ అయి ఉన్నాయి. ఆ స్థితి నుంచి ఈ హాస్పిటల్ని చేసి మనతో పాటు మిగతా హాస్పిటల్ కూడా ఇదే స్టాండర్డ్స్ డెవలప్ అయ్యేలాగా చేయగలం. అయితే మెడికల్ అనేది అమితంగా విస్తృతంగా వ్యాప్తి చెందుతుంది. లేటెస్ట్ ఎక్విప్మెంట్ ఎక్కడో లండన్లో ఉన్న సర్జనో, అమెరికాలో సర్జనో రిమోట్ కంట్రోల్ ద్వారా రోబోతోటి ఇక్కడ సర్జరీ చేయించే రోజులు వచ్చాయి. అలాంటి మనం ఒక్కడమే పెట్టాలంటే చాలా వ్యయ ప్రయాసాలు కోర్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. 80లో మా సిస్టర్ బ్రదర్లో అమెరికా నుంచి వచ్చారు, చిన్న పిల్లలు వచ్చారు, టీ షర్ట్ వేసుకొని వచ్చారు. దాని మీద ఆ రోజులో క్యాప్షన్ వచ్చింది, if you cannot win join them అని. మీరు వాళ్ళని గెలవలేకపోతే వాళ్ళతో జాయిన్ కండి. అప్పటి నుంచి నా మనసులో అది ఉందన్నమాట. ఈరోజు పెద్ద పెద్ద హాస్పిటల్తో కాంపిటీట్ చేయాలంటే కోట్లాది రూపాయలు మనీ వెచ్చించాలి, చాలా ఖర్చుతో కూడుకున్న పని. సో వాళ్ళతో కాంపిటీట్ చేయాలేము కాబట్టి వాళ్ళతో జాయిన్ అయ్యి కలిసి పయనం సాగించడం ఉత్తమమైన ఉద్దేశంతో వాళ్ళు మా పిల్లలు నితిన్ గారిని, ధీరజ్ గారిని సంప్రదించినప్పుడు ఫస్ట్ మేము వాళ్ళు చెప్పగానే ఇచ్చేసేద్దాం, కంబైన్డ్గా చేద్దాం చెప్పడం జరిగింది. ఇది కూడా వైద్య చరిత్రలో ఒక కొత్త ట్రెండ్గా నేను భావిస్తూ ఈ యొక్క అమాల్గమేషన్ are joint venture అనేది బాగా సక్సెస్ అవుతుందని, భవిష్యత్తులో ఇలాగే గ్రూప్ ఆఫ్ హాస్పిటల్కే మంచి రోజులు ఉంటాయని భావిస్తూ ఈ సమావేశంతో మీ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
Thank
లోగోలు పెడదామా లేకపోతే ముందుకు పెట్టినా
అదే మన నాకన్నా ముందు మాట్లాడిన మిత్రులు
కొంచెం ముందుకు రా, ముందుకు రా, ఏం కాదు.
హాస్పిటల్, దాని నడక, తర్వాత ఇప్పుడు జరుగుతున్నటువంటి కార్యక్రమం, వీటి గురించి వివరించారు.
వాడు పట్టుకుంటాడు, నువ్వు మీ ఇద్దరు కెమెరాలు వస్తున్నాయి. ముందుకు రా, కొంచెం ముందుకు రా.
నేను చెప్పదలుచుకున్నది ఒకటే, అదేంటంటే
ఏంది?
మెడికల్ ప్రొఫెషన్ కూడా ఒక ఇండస్ట్రీ లాగా మారిపోతుంది అనేటువంటిది నాకు అనిపిస్తుంది. అందువల్ల మెడికల్ ప్రొఫెషన్ అనేది పూర్వం నుంచి ఏంటంటే సేవ అందించడమే ముఖ్యం అనేటువంటి దీంతో ఉండేది. కానీ నెమ్మదిగా మార్పు చెందుతూ అది ఒక వ్యాపారంగా మారిపోతున్నటువంటి పరిస్థితులు ఇప్పుడు దాదాపు అన్ని చోట్ల కనిపిస్తూ ఉన్నాయి. అయితే చెప్పేవాళ్ళు చెప్పొచ్చు, పెట్టుబడి అవసరం, వ్యాపార రూపంలోకి అది మారితే కానీ అన్ని సౌకర్యాలు మనం కల్పించలేము అనేటువంటి వాదన ఉంటుంది. కానీ నేను అనుకునేది ఏమిటంటే, ఒకసారి ఈ ప్రొఫెషన్ అనేది సేవ అందించాల్సినటువంటి పరిస్థితి నుంచి వ్యాపారంలోకి మారిపోయినట్టయితే దీనివల్ల చాలా ఇబ్బందులు వస్తాయి, రోగులకు ఇబ్బందులు వస్తాయి, ఖర్చు చాలా పెరిగిపోతుంది, చాలామంది రోగులు ఖర్చులు భరించలేనటువంటి పరిస్థితులు వస్తాయి. అది నా మిత్రులకు నేను చెప్పేటువంటి సలహా ఏంటంటే, ఇది కూడా మీరు గమనంలో పెట్టుకొని మీ హాస్పిటల్స్ని నడపండి అని మాత్రం చెప్పగలను. నమస్తే, thank you.
మాట్లాడమంటే మాట్లాడు. అందరికి నమస్కారం అండి. ఈరోజు ఒంగోలులోని నల్లూరి హాస్పిటల్స్ తోటి ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్, మీకు సంఘమిత్ర హాస్పిటల్స్ ఇక్కడ తెలుసు, మేమిద్దరం టైఅప్ అవుతున్నాం. So the reason behind this is Health care is becoming costly. So రిసోర్సెస్ని share చేసుకుంటే మరింత మందికి అఫోర్డబుల్ ట్రీట్మెంట్ అట్ క్వాలిటీ తోటే అందించగలగడానికి ఈ టైఅప్ ఉపయోగపడుతుందని మేము విశ్వసించి ఈ టైఅప్ చేసుకుంటున్నాం. సో దీనికి విచ్చేసినటువంటి పెద్దలకి, అతిథులకి, మీడియా మిత్రులకి అందరికీ మా ధన్యవాదాలండి. సో నేను అటు వెళ్తాను.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు ఇప్పుడు జరిగిన ఈ కార్యక్రమం నల్లూరి హాస్పిటల్స్, ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ సంయుక్తంగా కూడా ఈ ప్రాంత ప్రజలకి వైద్య సేవలు అందించాలని నిర్ణయించడం జరిగింది. ఇప్పటివరకు కూడా ఈ నల్లూరి హాస్పిటల్స్ నందు బేసిక్ స్పెషాలిటీస్ అంటే పిల్లల వైద్యం, శస్త్రచికిత్సలు, మిగతా మాతా శిశు సంరక్షణ ఇలాంటి విభాగాలు రన్ అవటం జరిగింది. ఈ మా కలయికతో సూపర్ స్పెషాలిటీస్ అంటే కార్డియాలజీ, న్యూరాలజీ, అంటే కిడ్నీ సంబంధిత వ్యాధులు, నెఫ్రాలజీ, అన్ని రకాలైనటువంటి సూపర్ స్పెషాలిటీ సేవలను కూడా ఇక్కడికి కూడా విస్తృతపరిచి ఈ ప్రకాశం జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి కూడా మా ఇద్దరి కలయిక ద్వారా నాణ్యమైన వైద్య సేవలు అందించాలనేటువంటి ఒక ఆశయంతో ఇక్కడ రావడం జరిగింది. దీని అంతటికి కూడా మీ అందరి సహాయం సహకారం అందిస్తూ ఈ దాన్ని విస్తృతంగా మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళి మా సేవలను అందరూ వినియోగించుకునేటట్లుగా చేయవలసిందిగా మీ ద్వారా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, కోరుతున్నాను. ధన్యవాదాలు.
నమస్కారం అండి. దూరంగా నమస్కారం. నా పేరు డాక్టర్ వంశీకృష్ణ. నేను మన రమేష్ సంఘమిత్ర, ఆస్టర్ రమేష్ సంఘమిత్ర హాస్పిటల్లో మెడికల్ సూపరింటెండెంట్గా వర్క్ చేస్తున్నాను. గత 12 సంవత్సరాలుగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్, ముందుగా దాని పేరు సంఘమిత్ర హాస్పిటల్స్గా మన ప్రాంత ప్రజలకు విశేషమైనటువంటి క్రిటికల్ కేర్, పర్టికులర్గా ప్రాణాంతకమైనటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి ప్రజలకు దూర ప్రాంతాలకు వెళ్లకుండానే ఈ ప్రాంతంలో సౌకర్యాలు కల్పించేదానికి అత్యంత నిష్ణాతులైనటువంటి వైద్య బృందంతో కానీ, నర్సింగ్ స్టాఫ్ తోటి కానీ 12 సంవత్సరాలుగా ఎంతో వినూత్నమైనటువంటి అధునాతనమైనటువంటి ప్రపంచ స్థాయి వైద్య సేవలను అందిస్తూ వస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు నల్లూరి నర్సింగ్ హోమ్ని కూడా ఆపరేషన్ థియేటర్ కానీ, ఐసీయూ సౌకర్యాలు కానీ, ఆ ఇన్వెస్టిగేషన్స్ అంటే పరీక్షలు చేసేదానికి రోగ నిర్ధారణకు అవసరమైనటువంటి సౌకర్యాలన్నింటినీ ప్రపంచ స్థాయి ప్రమాణాలకు అనుగుణంగా ఆధునీకరించి నల్లూరి నర్సింగ్ హోమ్లో కూడా ఇక నుంచి సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు, క్రిటికల్ కేర్ వైద్య సేవలు, ఆపరేషన్ థియేటర్లో జాయింట్ రీప్లేస్మెంట్స్ కానీ, ఇంకా క్లిష్టమైనటువంటి ఆపరేషన్స్ వైద్యము అందించేదానికి అవసరమైన అన్ని సౌకర్యాలని ఏర్పరిచి ఈ ప్రాంత ప్రజలకి అందరికీ మెరుగైన సేవలు అందించేదానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇది మన ప్రాంత ప్రజలందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
నమస్కారం అండి అందరికీ. నా పేరు డాక్టర్ నితిన్ నల్లూరి. నల్లూరి నర్సింగ్ హోమ్లో గత 10 సంవత్సరాలుగా నేను జనరల్ సర్జన్గా పనిచేస్తున్నాను. సో ఇవాళ చాలా ఆనందంగా ఉందండి. నల్లూరి నర్సింగ్ హోమ్ మీకు అందరికీ తెలిసిందే, గత 44 సంవత్సరాలుగా మన జిల్లా ప్రజలకు ఉత్తమ వైద్య సేవలు అందిస్తూ వస్తూ ఉంది. ఎవ్రీ 10 ఇయర్స్కి వచ్చే చేంజెస్కి కానీ అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అప్గ్రేడ్ చేసుకుంటా ఇప్పటికీ కూడా కొత్త హాస్పిటల్స్తో కంపేర్ చేసేటట్టుగానే ఉందండి 4 దశాబ్దాలు గడిచినా కానీ. ఇక్కడ డాక్టర్ అరుణారావు గారు, డాక్టర్ రంగారావు గారు అందరికీ మన జిల్లా ప్రజలందరికీ బాగా సుపరిచితులు. ఇప్పుడున్న కాలంలో కొత్త సూపర్ స్పెషాలిటీస్ ఇంకా బెటర్ ట్రీట్మెంట్ అందించాలనే ఉద్దేశంతో ఆస్టర్ రమేష్ హాస్పిటల్తో మనం అసోసియేట్ అవుతుంది జరుగుతుందండి. ఆస్టర్ రమేష్ తెలుసు, Aster is a world group అండి, వరల్డ్ వైడ్. రమేష్ గారు Andhra wide group. So both of them focus on quality, edge of the cutting edge treatment అట్లాంటివి ఫోకస్ చేస్తారు. సో వాళ్ళతో అసోసియేట్ అవటం వల్ల మన ఉన్న పేషెంట్ క్లయింట్ ఇన్ని సంవత్సరాలుగా మన దగ్గర ట్రీట్మెంట్ పొంది ఉన్న వాళ్ళకి ఇంకా బెటర్ కేర్ అందించడం జరుగుతుందండి. Super speciality wise cardiology, neurology కానీ, రిప్లేస్మెంట్స్ కానీ సిటీ మధ్యలో ఉండటం వల్ల ప్రజలకు కూడా రావటానికి ఇంకా అనుగుణంగా ఉంటుంది. పార్కింగ్ సౌకర్యం అన్నీ ఉన్నాయండి. సో త్వరలో ఇది స్టార్ట్ అయిన తర్వాత ప్రజలందరూ దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. సో ఇక్కడ మెయిన్ చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇప్పుడు పనిచేసిన డాక్టర్ నల్లూరి అరుణారావు గారు కానీ, డాక్టర్ రంగారావు గారు కానీ, నేను కానీ, డాక్టర్ దీప్తి, డాక్టర్ స్నేహ, మా సేవలు ఇక్కడ కంటిన్యూ అవుతాయండి. It's not like వాళ్ళు కాదు, ఇక్కడ సేవలు కంటిన్యూ అవుతా సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ కూడా యాడ్ అవుతాయి. సో అందరికీ ఇదే మనం అండి, మీరు అక్టోబర్ నుంచి ఒంగోలులో మధ్యలో you can avail the best services with Aster Ramesh Nalluri hospital. Thank you.
సామాన్యుడికి మెరుగైన సేవలు అందించాలనే సంకల్పంతో నల్లూరి నర్సింగ్ హోమ్ ఆస్టర్ రమేష్తో మెర్జ్ అయిన సందర్భంగా వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. నల్లూరి నర్సింగ్ హోమ్లో వర్క్ చేస్తున్న సీనియర్ డాక్టర్లైన నల్లూరి రంగారావు గారు, రాఘవరావు గారు, అరుణారావు గారు, నితిన్ గారు, దీప్తితో పాటు ఆస్టర్ రమేష్ హాస్పిటల్లో పనిచేస్తున్న వివిధ స్పెషలిస్టులు కలిసి వర్క్ చేసి పేదలకి మంచి ఆరోగ్యాన్ని అందించడానికి ముందుకొచ్చారు కాబట్టి వారికి మరొకసారి శుభాభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఒంగోలు ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుచు ముగిస్తున్నాను.